మరణంపై విజయం. పట్టణంలో సెంటినరీ బాప్టిస్టు చర్చి వారు ప్రతి ఒక్కరికి ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. శిలువపై ప్రాణాలు విడిచిన యేసు ఈస్టర్ రోజు తిరిగి ప్రాణం పోసుకుని ప్రజల మధ్యకు వచ్చారు. మరణంపై యేసు సాధించిన విజయానికి గుర్తుగా ఘనంగా ఈస్టర్ పండుగ భారీ ర్యాలీ జరుపుకున్నారు. మరియు మరణం అనేది జీవితానికి అంతం కాదని యేసు తన జీవితం ద్వారా సందేశమిచ్చారు. ఈస్టర్ను కొత్త జీవితం, ఆశ, విశ్వాసానికి చిహ్నంగా భావిస్తారు. గూడూరు పట్టణంలో సెంటినరీ బాప్టిస్టు చర్చి ఆధ్వర్యంలో ఈస్టర్ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం ఏబిఎం చర్చి ప్రాంగణం నుండి హైస్కూల్ గ్రౌండ్ ప్రాంగణం వరకు జరుగుతున్నటువంటి తెల్లవారుజామున ఆరాధనా కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాస్టరమ్మ భాగ్యరేఖ ప్రసంగించగా, స్త్రీల సమాజం ప్రెసిడెంట్ బి కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పాస్టర్ యోహాను గారి ఆశీస్సులతో సంఘ పెద్దలు, సంఘ కార్యనిర్వహణ కమిటీ సభ్యులు అందరి సహకారంతో ర్యాలీ గూడూరు పట్టణ వీధుల్లో క్రీస్తు పునరుద్ధానుడైనటువంటి విషయాన్ని తెలుపుతూ వీధుల వెంట క్రీస్తును గూర్చినటువంటి సమాచారం తెలుపుతూ సాగినటువంటి ఈ యాత్రలో సంఘ కార్యనిర్వహణ కమిటీ కార్యదర్శి పి రవికుమార్, కోశాధికారి ఉల్లిగడ్డల దానమయ్య, సంఘ పెద్దలు కైరవాడి దానమయ్య, గజ్జన్న గారి ఏసేపు, బోసుకు ఏసేపు, పాముల విజయాలు, మల్లాపు బుడ్డన్న, మల్లాపు హాలన్, బోసుకు కన్నయ్య, మంటమ్మ గారి సేడ్రెక్, దండు ముత్యాలు, బెక్కం సామేల్, స్త్రీల committee, Sunday school committee, youth committee, సంఘ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Praise the Lord. ఈ సమయంలో ఒక మాట వాక్యమును చదువుకుందాం. ఈ దినం ప్రభైన యేసు క్రీస్తు ఆయన మరణించి మరణమును జయించి తిరిగి లేచినటువంటి దినం. ఏ భేదములు లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ లోకమునకు యేసు ప్రభు ఇచ్చిన ఉద్దేశం, ఆయన రక్షించే దేవుడు, శిక్షించే దేవుడు కాదు. ఆయన రక్షించటానికి, మన పాపములను తీసివేయటానికి, పాపములో ఉన్న మనలను పాపములను తీసివేసి క్షమించి మనల్ని పరిశుద్ధపరచటానికి ఆ ప్రభైన క్రీస్తు పరలోక రాజ్యమును విడిచి ఈ లోకమునకు వచ్చాడు. అందును బట్టి ఒక మాట వ్రాయబడి ఉన్నది, ఆయన మరి లోకములో రక్షించి మన పాపముల నుండి క్షమించి మనల్ని పరిశుద్ధపరిచి పరలోకములో చేర్చటానికై తండ్రి దేవుడు రక్షకుడైన క్రీస్తుని లోకమునకు పంపి ఉన్నాడు. ఏ భేదమును లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నాం. పాపములు పుడుతూ ఉన్నాం, పాపములు జీవిస్తూ పాపములో మరణిస్తూ ఉన్న మనందరినీ మన మీద ఉన్న పాపమును శాపమును తీసివేయటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి మరి మీ పాపముల చేత, మీ అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఈ లోకములో మనమందరమును కూడా క్రీస్తు ప్రేమను మనం కలిగి ఉండాలి. మరి మరి సత్యమును బోధించటానికి, మార్గమును చూపించి జీవమును నడిపించటానికి ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. అందును బట్టి ఒక మాట ఉంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభువుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ లోకములో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ చేరలేడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలిగిన వాడుగా ఉంటాడు. ఈ లోకములో మనమందరమును కూడా ప్రయాసపడుతున్నాం. అటు ప్రయాసపడుతున్న మనల్ని ఆయన పిలుస్తున్న, ప్రయాసపడి భారం మోసిన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటూ ఉన్నాడు. మరి యేసు ప్రభు నమ్మటం ద్వారా మనకు కలిగేటువంటిది ఒకటే. ఆయన ఎవరు అనంటే ఒక రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దీనత్వమును కలిగి ఆయన ఈ లోకములో జన్మించాడు. మనందరి కొరకై సెలవు వేయబడి ఉన్నాడు. మనందరి కొరకై సెలవులో ప్రాణ త్యాగమును చేయగలిగి ఉన్నాడు. ఎందుకు బట్టి కనుక మరి ఆయన ఈ లోకములో మనం రక్షించుటకు ఆయన ఈ లోకములో సిలువ వేయబడి ఉన్నాడు. మన పాపను తీసివేసి మరణించి ఆయన సమాధి చేయబడి మూడో దినం సజీవుడిగా లేచిన ప్రకారముగా ఆయనేందు విశ్వాసముంచిన వారు తిరిగి ఒక దినం లేస్తారని నిరీక్షణ కలిగిన వారుగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మరి యేసు ప్రభు చెప్పినటువంటి వారు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. అట్టి ప్రేమ, దయ, కనికరం, సంతోషం, సమాధానం, ఆత్మ ఫలం అవి కలిగి మనం లోకములో జీవించాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి వారులారా, మరి మనమందరమును కూడా సహోదర భావంతో మనం ముందుకు సాగాలని, మరి యేసు ప్రభువును కలిగి జీవించడం ద్వారా శాశ్వతమైన జీవంలో సదాకాలం ఉండే కృప దయచేశాడు. ఆయన లోకమునకు వచ్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినం మరణమును జయించి తిరిగి లేచాడు గనక ఇది ఈస్టర్ పునరుత్థాన దినం. మనమందరమును కూడా ఈస్టర్ దినమును మనము మనమందరమును కూడా ప్రభు కలిగి జీవించి ఆయన కొరకు జీవించే వారముగా ఉండాలని ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం.
సార్ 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 అయ్యా ఒక్క నిమిషం వినండి.
ప్రార్థన.
ఈ లోకంలో యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ భూమి పైన తిరుగులాడి మను మనుషులందరి పాపం కొరకు తాను మరణించి మూడవ దినమున మృత్యుంజయుడైనటువంటి సంగతి మీకు ఈరోజు సువార్తమానం చెప్తా ఉన్నాం. లోకంలో అనేక మంది మహా మహానుభావుల సమాధులు ఉన్నవి. అనేక సమాధులు, ఎవరి సమాధి కూడా తెరవబడలేదు. కేవలం ఒక యేసుక్రీస్తు ప్రభు వారి సమాధి మాత్రమే నేటికి ఈ రోజుకి సజీవ సాక్ష్యంగా మన మధ్యలో ఉన్నది. ఈరోజు వేదాలు చెప్తా ఉన్నాయి, సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని. ఏం చెప్తుంది ఈ మాటలు? ఏం చెప్తున్నామంటే వేదాలలో ఏం చెప్తుందంటే, ఆర్య ఋషులు పలికిన మాటలు ఏమంటే, సర్వలోక పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగమని. అంటే ఆ యొక్క యేసుక్రీస్తు రక్తం ద్వారానే, అది పరిశుద్ధుని రక్తం ద్వారానే ఈ లోకంలో పాప విమోచన దొరుకుతుందని చెప్పేసి ఆ రోజుల్లోనే మరి ఋషులు పలికినట్టు మాటలు మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా వేదాలలో ఇంకో మాట ఉంటది, సత్వార శృంగజయో శీర్షే సప్త అస్తోహో అష్ట దిదాబద్ధో వృషభో రౌరావిత్ మహాదేవో మధ్యం ఆవివేహితి అని. అంటే ఆ యొక్క ప్రభు యొక్క తల మీద ముళ్ళ కిరీటం, కాళ్ళు చేతులలో మరి మేకులు, రక్తంతో వ్రేలాడుతున్నటువంటి యేసు ప్రభు వారిని గురించి సుమారుగా వేదాలలో మరి పురాతనమైన గ్రంథాలలో యేసుక్రీస్తు వారిని గురించినటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి లోకంలో అనేక మంది సమాధులు ఉన్నా కానీ యేసు ప్రభు సమాధి మాత్రమే ఖాళీ సమాధిగా ఉంది. ఆయన మాత్రమే ఈ లోకాన్ని జయించి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి ప్రభువు. ఈ వార్తను ఈ లోకానికి చాటవలసిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, సంఘ పెద్దలకు.